nizamabad నుంచి రెండు వేల పద్నాలుగులో ఎంపీగా గెలిచిన కవిత ఏం చేశారో చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. నిజామాబాద్ పాత కలెక్టరేట్ మైదానంలో కాంగ్రెస్ బహిరంగ సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితతో పాటు స్థానిక ఎంపీ బీజేపీ నేత ధర్మపురి అరవింద్పై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. నిజామాబాద్ ప్రజలను వీరిద్దరూ మోసం చేశారని విమర్శించారు. ఈ నియోజకవర్గానికి కవిత ఏం చేశారు అని ప్రశ్నించారు. అందుకే నిజామాబాద్ ప్రజలు ఆమెను ఓడించారన్నారు. కవిత ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడి రైతులను పట్టించుకోలేదన్నారు.
జీవన్ రెడ్డి గారిని మీరందరూ భుజాల మీద ఎత్తుకొని పల్లకిలో మోసి పార్లమెంటుకు పంపించడానికి వేలాదిగా తరలి వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మిత్రులారా. ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారి అధ్యక్షత, అదేవిధంగా నాతో పాటు పెద్దలు శ్రీధర్ బాబు గారు, షబీర్ అలీ గారు, సుదర్శన్ రెడ్డి గారు, డాక్టర్ భూపత్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు మండవ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా జిల్లా పార్టీ కాంగ్రెస్ నాయకులు, మండల పార్టీ కాంగ్రెస్ నాయకులు, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నిజామాబాద్ రైతాంగం అంతా ఈరోజు ఇక్కడికి వచ్చి పెద్దలు జీవన్ రెడ్డి గారికి అండగా నిలబడ్డందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున, పెద్దలు జీవన్ రెడ్డి గారి తరఫున. మిత్రులారా, నేను ఒక అంశాన్ని ఈ నిజామాబాద్ జిల్లా రైతాంగానికి గుర్తు చేయాలనుకుంటున్నా.
పదేళ్లలో బీజేపీ ఏం చేసిందో చెప్పాలని, ధరలు పెంచినందుకు, ఉద్యోగాలను ఇవ్వనందుకు బీజేపీకి ఓటు వేయాలా అని ప్రశ్నించారు సీనియర్ కాంగ్రెస్ నేత విహెచ్. అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని రాహుల్ అంటున్నారని అన్నారు. రాముడి గుడితో సెంటిమెంట్ ఓట్లు తీసుకోవాలని బీజేపీ చూస్తుందని ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నామని తెలిపారు. రాహుల్ ఇచ్చిన హామీలు తప్పక అమలు చేస్తామన్నారు.
ఒక్కసారి అన్నా పేద ప్రజల్ని కనిపించరా? ఎక్కడికి పోయినా కేవలం ఏది అగ్రకులాల గురించే మాట్లాడుతావు తప్పితే పేదవాని గురించి ఎక్కడ మాట్లాడలే. నీకెందుకు ఓటేయాలి? నా పైనే హనుమంతుడు, రాముని కంటే నాకంటే భక్తుడు ఎవడు ఉంటాడే? కేవలం అయోధ్యలోనే గుడి కట్టించినని దాని మీదనే ఓట్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. కానీ నువ్వు ఎక్కడ కూడా సెంటిమెంట్ ఓట్లే తీసుకోవాలని చూస్తున్నావు తప్పితే నీ పదేళ్ల కాలంలో ఏ అభివృద్ధి? ఇంకోటి చెప్తున్నారు, ఇరవై ఐదు లక్షల మందిని కింది స్థాయి నుంచి పైకి ఏ ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారా బాబు? ఎవరికి లాభం చేసినా చెప్పు ఒక్కటన్నా. మేము చూడు, ఇవాళ సోనియా గాంధీ గారు ఏదైతే ఆరు డిక్లరేషన్ చేసిందో అప్పుడే మేము ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. బస్సులో ఫ్రీ ఇస్తున్నాం. అదే కూడా టూ హండ్రెడ్ ఏదైతే కరెంట్ కారుస్తారో లోపల వాళ్ళకు మేము ఫ్రీ ఇస్తున్నాం. మహిళలకు సాయం చేస్తున్నాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నాం. మిగతా కార్యక్రమాలు కూడా ఆరు డిక్లరేషన్ మేము చేస్తున్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా ఐదు డిక్లరేషన్ చేశాడు. అది కూడా మేము పూర్తి చేస్తాం దేశం మొత్తంలో. నిరుద్యోగుల గురించి ఆలోచన చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం రాహుల్ గాంధీ అని చెప్పగలుగుతా. మహిళల గురించి ఆలోచన చేసే వ్యక్తి ఎవరంటే అది కేవలం రాహుల్ గాంధీ. అంతేకాదండి, మేమందరం సంతోషపడాలి. బీసీలమంతా, ఎస్సీలమంతా. ఎక్స్రే అన్నాడు, ఎక్స్రే ఎవడన్నా అన్నాడా? ఇవాళ దానికి ఎక్స్రే గురించి మాట్లాడిండా? కులగణ గురించి మాట్లాడినా? నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్ గా మూడు సార్లు కలిసినా నీకెన్నడు దయలేదు, ఎన్నడూ ఆలోచన చేయలేదు. అందుగురించి నా ఉద్దేశంలో ఈ చీప్ పాలిటిక్స్ చేస్తున్నాడు ఆయన.
ఖమ్మం లోక్సభ నుంచి పోటీ చేయమంటే రెడీగా ఉన్నానని రాజ్యసభ ఎంపీ రేణుకా చౌదరి కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్కు వడదెబ్బ తాకిందేమో, వెళ్ళి రెస్ట్ తీసుకోవాలన్నారు. డోస్ ఎక్కువై ఏదేదో మాట్లాడుతున్నారని విమర్శించారు. ఖమ్మంలో పాలించడం వస్తే దేశాన్ని పాలించే అనుభవం వస్తుందన్నారు. మోదీ గ్యారంటీలకు వారంటీ అయిపోయిందని తెలిపారు. మోదీ వ్యాఖ్యలపై ఎలాంటి శిక్ష వేస్తారో ఎన్నికల కమిషన్ చెప్పాలన్నారు.
ఇవాళ దేశ ప్రధానమంత్రి చేసిన ప్రకటనలు చూస్తే బీజేపీ ఎంత భయపడుతుంది అనేది బాగా అర్థమవుతా ఉంది. ఓడిపోతున్నామనే భయ ఆందోళనలో మదించిన ఏనుగు గద తొక్కివేసినట్లు దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని అన్నిటినీ కూడా తొక్కివేసే ఈ ప్రధానమంత్రికి నేను సవాల్ చేస్తున్నా. అసలు దేశ చరిత్రే తెలియని వ్యక్తి, డెబ్బై సంవత్సరాల్లో ఏమీ జరగలేదు అని దేశ ప్రధానమంత్రి మాట్లాడగలిగిన వ్యక్తి, ఆయనకి నిజమేం తెలుస్తుంది? కాంగ్రెస్ ఏం చేసింది ఈ దేశానికి, ఏ పునాదులేసి ఆ పునాదుల పైన నువ్వు నిలబడి మాట్లాడుతున్నావు అనేది మర్చిపోయాడా? కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏముందో ఆయనకి తెలుసా? తెలిసే మాట్లాడుతున్నాడా, తెలియక తప్పు మాట్లాడుతున్నారా? నేను ఆయనని డైరెక్ట్ సవాల్ చేస్తున్నాను.
మీరేమన్నారు? పేదవాడికి నేను ఇస్తాను, పదిహేను లక్షలు తెస్తాను, దేశాన్ని దోసుకున్నోళ్ళని వాపస్ తీసుకొస్తాము.
బాలాజీనగర్ కాలనీ వాసులు తాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. డ్రైనేజీ నీళ్లు బోరు బావిలో కలవడంతో స్థానికులు కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్కు తెలియజేశారు. స్పందించిన కార్పొరేటర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. కొత్తపేట డివిజన్ బాలాజీనగర్ కాలనీలో రోడ్ నెంబర్ ఆరులో డ్రైనేజీ నీళ్లు బోరుబావిలో కలుస్తున్నాయని స్థానికులు తెలియజేయడంతో కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్ పరిశీలించారు. డ్రైనేజీ నీళ్లు తాగునీటితో కలుస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. కలుషిత నీరు తాగడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని తెలిపారు. వెంటనే కార్పొరేటర్ సమస్యను పరిశీలించి సంబంధిత జలమండలి అధికారులతో మాట్లాడి తక్షణమే మురుగునీటి సమస్యను పరిష్కరించాలని స్థానికులు విన్నవించారు. దీనిపై స్పందించిన కార్పొరేటర్ పవన్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన ఏఎస్ఐని నగర సిపి శ్రీనివాసరెడ్డి సస్పెండ్ చేశారు. హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవిలత సైదాబాద్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా విధుల్లో ఉన్న సైదాబాద్ పిఎస్ మహిళా ఏఎస్ఐ కరాచలనం చేసి ఆమెను ఆలింగనం చేసుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. చివరకు పోలీసు ఉన్నతాధికారుల వరకు చేరుకుంది. వెంటనే మహిళా ఏఎస్ఐని విధుల నుంచి సస్పెండ్ చేస్తూ నోటీసులు జారీ చేశారు అధికారులు. పార్లమెంట్ ఎన్నికల వేళ అన్ని ప్రధాన పార్టీలు ప్రచారంలో స్పీడప్ పెంచాయి. అయితే అభ్యర్థుల ప్రవర్తన, ప్రసంగాలు వివాదాస్పదం కావడంతో వారిపై కేసులు నమోదవుతున్నాయి. తాజాగా ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన ఘటనలో సైదాబాద్ ఏఎస్ఐ ఉమాదేవిపై వేటు పడింది. ఉమాదేవిని సస్పెండ్ చేస్తూ హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రసంగంలో ఉన్న బీజేపీ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి మాధవిలతను ఉమాదేవి ఆలింగనం చేసుకున్నారు. అయితే మాధవిలతను ఉమాదేవి హగ్ చేసుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు చర్యలు తీసుకున్నారు. చంపాపేట్ డివిజన్ పరిధిలోని దుర్గానగర్ కాలనీలో పోచమ్మదేవి సింహవాహనం, బలిపీఠం, పోతలింగం శిఖరం నూతన ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హాజరయ్యారు. చంపాపేట డివిజన్ పరిధిలోని దుర్గానగర్ కాలనీలో ఉన్న పోచమ్మదేవి సింహవాహనం, బలిపీఠం, పోతలింగం శిఖరం నూతన ఆలయ పునఃప్రతిష్టాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. ఈ కార్యక్రమానికి పోచమ్మ ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షుడు చీర శ్రీనివాస్, చీర సురేష్, ఇమ్మిడి బీరప్ప, అదేవిధంగా చీర గణేష్, సిద్ధాల నరసింహ, బెజవాడ గణేష్, ఎమ్మిడి శ్రీశైలం, ఎమ్మిడి రాములు, ఎమ్మిడి సింగమయ్య, సదానందరెడ్డి, శేఖర్ రెడ్డి పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థుల సతీమణులు ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి సతీమణి రజని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మల్కాజ్గిరి పరిధిలోని ఉప్పల్ నియోజకవర్గంలోని హబ్సీగూడ డివిజన్లోని Venkatreddy, division president doctor V P Chari, ప్రధాన కార్యదర్శి కంచర్ల సోమిరెడ్డి ఆధ్వర్యంలో గడప గడపకు ప్రచారంలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి లక్ష్మారెడ్డి సతీమణి రాగిడి రజని.
మన స్థానిక నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణ, కైలాసపతి గౌడ్, అదేవిధంగా మనోహర్, శ్యామ్, నరేంద్రరాజు, ఏకాంతారావు, సంజయ్ జైన్, యాదమ్మ, రాజ్యలక్ష్మి, శ్రీనివాస్, మహిళా కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ట్విన్ సిటీస్ అఖిల భారత నగర మహాసభ ఎన్నికలు పారదర్శకంగా ఎలాంటి అవకతవకలకు తావివ్వకుండా ఎన్నికలు సజావుగా నిర్వహించి నూతన బాడీని ఎన్నుకోవడం జరిగిందని అఖిల భారత నగర మహాసభ అధ్యక్షుడు ముత్యాల హరికిషన్ స్పష్టం చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ట్విన్ సిటీస్ అఖిల భారత నగర మహాసభ నూతన కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అయితే అట్టి సర్వసభ్య సమావేశం ఇరవై ఒక్క రోజు ముందుగానే అందరికీ మా యొక్క సభ్యులకు అందరికీ తెలియపరచాలి. దాన్ని మేము పేపర్ నోటిఫికేషన్ ద్వారా పేపర్ పబ్లిష్ చేసేసి ఉంటాం. అది మా యొక్క బైలా, అదే బైలా ప్రకారమే ఆ విధంగా చేయాల్సి ఉంటుంది. చేశాం. పదకొండవ తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు దాకా దరఖాస్తులు ఇవ్వడం, పెట్టుకోవడం. ఆ తర్వాత సేమ్ అదే పదమూడవ తారీఖు నుంచి పద్నాలుగు మహాసభకు మేము ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్ ద్వారా మేము ఎన్నికలు నిర్వహించుకున్నామో అవి పారదర్శకంగా ఏ ఇబ్బంది లేకుండా మా యొక్క అఖిల భారత సగర మహాసభ ఒక బైలా యొక్క రూల్స్ ఏమున్నాయో ఆ బైలాను పాటించుకుంటూ ఈ ఎన్నికలను నిర్వహించినాం, సజావుగా నిర్వహించినాం. దీంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. తర్వాత ఎలాంటి అవకతవకలు జరగకుండా ఈ విధంగా ఈ ఎన్నికలు నిర్వహించి కమిటీని ఏర్పాటు చేసుకొని అదే కమిటీ ఎన్నికల అధికారి ఇచ్చిన ప్రొసీడింగ్ను కూడా మీకు ఈరోజు మేము అప్పచెప్తున్నాం. ఇది అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఏదో మేము కొన్ని దిశ వాళ్ళు వీళ్ళే అనుకుంటున్నట్టు ఏంటంటే వీళ్ళు ఏదో ఎన్నికలు సరిగా చేయలేదు.
ఓ మహిళ అనుమానాస్పదంగా మృతి చెందిన ఘటన చిట్కుల్ గ్రామంలో చోటు చేసుకుంది. మృతురాలు శివమ్మ సోదరుడు పాండు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఓ మహిళ అనుమానాస్పదంగా మృతి చెందిన ఘటన పటాన్చెరు పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది. పటాన్చెరు మండలం చిట్కుల్ గ్రామానికి చెందిన శివమ్మ భర్త రాములు గ్రామ పంచాయతీ కార్మికుడిగా పనిచేస్తున్నాడు. గత కొద్ది నెలల నుంచి మానసిక స్థితి సరిగ్గా ఉండటం లేదు. శివమ్మను మతిస్థిమితం లేని భర్త రాములు కొట్టడంతోనే మృతి చెందినట్లుగా మృతురాలి సోదరుడు పాండు అనుమానం వ్యక్తం చేశాడు. పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బస్టెడ్ హ్యాబిట్యూవర్ ఆర్గనైజర్ నిషేధిత విత్తన రాకెట్ ఒకటి పాయింట్ రెండు టన్నుల నిషేధిత బీజీ త్రీ పత్తి విత్తనాన్ని స్వాధీనం చేసుకున్నారు ఎస్ఓటి సైబరాబాద్ పోలీసులు. దాని విలువ ముప్పై లక్షలు ఉంటాయని అధికారులు తెలిపారు. అక్రమ విత్తనాల రవాణాను అరికట్టేందుకు చురుకైన విధానంగా నిర్దిష్ట సమాచారం మేరకు Cyberabad special operations team, Medchal team and Shamirpet పోలీసులతో పాటు వ్యవసాయ శాఖ అధికారులు సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించారు. శామీర్పేటలో నకిలీ పత్తి విత్తనాలు అక్రమంగా రవాణా చేస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. హత్యాకుట్రను భగ్నం చేసి నిందితుడిని అరెస్ట్ చేసి ఓ ప్రాణాన్ని కాపాడారు హైదరాబాద్ పాతబస్తీలోని బహదూర్పుర పోలీసులు. నేరస్తులపై పెట్టిన నిఘా ద్వారా విశ్వసనీయ సమాచారంతో మహమ్మద్ అలీ అనే నిందితుని మీర్ అలం ఫిల్టర్ వద్ద అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి కత్తిని స్వాధీనం చేసుకున్నారు.
అతని దగ్గర చాకు, ప్రాహిబిటెడ్ ఆర్మ్ ఏదైతే ఉందో ఆ చాకుని రికవర్ చేయడం జరిగింది. And crime number one thirteen by two thousand twenty four under Arms Act twenty five one A Arms యాక్ట్లో కేసు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇది యాక్చువల్లీ ఈ అక్యూజ్డ్ మొహమ్మద్ అలీ అనే అతను crime number three hundred by two thousand twenty one Falaknuma police station murder కేసులో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ ఉన్నాడు. ఎలక్షన్ టైం తర్వాత సౌత్ జోన్ పోలీస్ యొక్క యాంటీ సోషల్ ఎలిమెంట్స్ పైన కంటిన్యూస్ నిఘా పెట్టడం ద్వారా మాకు కొన్ని ఇన్ఫర్మేషన్ డెవలప్ అయితే ఈ ఇన్ఫర్మేషన్తో ఇతను పట్టుకోవడం జరిగింది. ఇతన్ని క్వశ్చన్ చేస్తుంటే మాకు ఇతను కొన్ని వివరాలు చెప్పాడు. అట్లానే మా యొక్క ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ప్రకారం ఇతనికి మైలార్దేవ్పల్లి రౌడీ షీటర్ సైఫ్ అనే అతనితో పరిచయం ఉంది. ఇద్దరు ఇద్దరు కూర్చుని ఆ ఏరియాలో గాంజా అవన్నీ తాగడం, తర్వాత మిగతా ఈ మిగతా వ్యసనాలకు అలవాటయ్యి మళ్ళీ అటువంటి గాంజా తాగుతున్న టైంలో కూడా ఒకసారి గొడవ పడ్డారని తెలిసింది. అది కూడా మేము అక్కడ కన్సర్న్ పిఎస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అయితే మళ్ళీ రీసెంట్గా ఈద్ రోజు ఇస్మాయిల్ అనే అతనితో ఇతని ఈ అక్యూజ్డ్ వాళ్ళ అన్న గొడవ పెట్టడం జరిగింది. ఆ ఇస్మాయిల్ అనే అతను ఈ క్రైమ్ నెంబర్ త్రీ హండ్రెడ్ ఏదైతే దీంట్లో అక్యూజ్డ్ ఉన్నాడో మన మొహమ్మద్ అలీ ఈ మర్డర్ చేసిన పర్సన్కి క్లోజ్.
జల్సాల కోసం ఆలయాల్లో దేవుళ్ల విగ్రహాలు, బంగారు ఆభరణాలు దొంగిలిస్తున్న ఓ నిందితుడిని చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఫిబ్రవరి తొమ్మిదిన ఆర్టీసీ క్రాస్ రోడ్లోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలోకి దొంగలు ప్రవేశించి ఐదు పంచలోహ విగ్రహాలు, బంగారు ఆభరణాలు దొంగిలించారని ఏసీపీ రమేష్ కుమార్ తెలిపారు.
చిక్కడపల్లి టీం దీని మీద సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేసి నేరస్తుని ఐడెంటిఫై చేయడానికి చేసి ఆ క్రమంలో ఇరవై మూడు రెండు ఇరవై నాలుగు నాడు ఒక ఇద్దరు నేరస్తులను ఆసిఫ్ అని ఇస్మాయిల్ హుసేన్ అనే వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర కొన్ని ఐదు బంగారు దేవతామూర్తుల విగ్రహాలు మరియు కొంత బంగారు ఆభరణాలను రికవరీ చేయడం జరిగింది. అప్పుడు మాకు ఇతని నేరస్తుని యొక్క ఐడెంటిటీ ఎవరైతే ప్రధానమైన నేరస్తుడు ఎవరైతే ఉన్నారో ఆ నేరస్తుని ఐడెంటిటీ గురించి మాకు కొద్దిగా కొద్దిగా క్లూ వచ్చింది. ఆ క్లూ తోటి దాన్ని కంటిన్యూ చేస్తూ చేస్తూ మా యొక్క క్రైమ్ టీం సీతయ్య నేతృత్వంలో మన నాగరాజు వెనక క్రైమ్ టీం మొత్తం మన దాని కంటిన్యూస్ సీసీటీవీ ఫుటేజ్ చూసి ఎక్కడికి వెళ్ళి ఎగ్జిట్ ఎంట్రీ చూసి నిందితుని కదలికలపై మేము ప్రధానంగా చేయడం జరిగింది. నిందితుని ఐడెంటిఫై చేయడం జరిగింది. నిందితుడు ఈరోజు మేము ఇట్లా ఇక్కడ metro station Chikkadpally metro station దగ్గర ఈ వాహన తనిఖీలు చేస్తుండగా అతను బైక్ ఏది బైక్ మీద మమ్మల్ని చూసి పోతుంటే అతన్ని పట్టుకుంటే అప్పుడు అతని దగ్గర కొన్ని ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా జేబులో దొరికినాయి. అప్పుడు.
నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడే శ్రీరాముని పాలన మొదలైంది, అదే పునాది అన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి అన్నారు. రాహుల్ గాంధీ ముత్తాత నెహ్రూ బ్లడ్లోనే త్యాగం ఉందన్నారు. రామాయణం, మహాభారతం చరిత్ర ఎలాగా ఉందో స్వాతంత్రం తర్వాత గాంధీ కుటుంబంది అలాంటి చరిత్ర అని అన్నారు.
నెహ్రూ గారు అంటే మహాత్మా గాంధీ గారి గురించి మళ్ళీ మనం ఇంకా చాలా చెప్పుకోవాల్సి ఉంది. కానీ ఈరోజు నెహ్రూ గారి యొక్క వారి త్యాగాలు, వాళ్ళ పడ్డ కష్టాలు, వారు ఎలాంటి సర్వీస్ ఇచ్చారు దేశ ప్రజలకు, వాళ్ళు తీసుకునే మెట్లు ఎట్లుండే, దేశం యొక్క పరిస్థితులు ఎట్లుండే, ఆ రోజు ఆర్థిక పరిస్థితులు ఎట్లుండే, వ్యవసాయం ఎట్లుండే, ఆ రోజులలో భోజనం కూడా కష్టకాలంలో తిండి కూడా దొరకకుండే, గంజి దాగి బతికిన రోజులు, చాలా ప్రజలు కూడా చాలా కష్టకాలం కష్టంగా బతికిన రోజులు అవి. మనం చూడలేము, అవన్నీ చూడం కూడా. జవహర్లాల్ నెహ్రూ గారు పదహారు సంవత్సరాలు జైలు జీవితం గడిపిండు. చిన్న వయసులోనే ఆయన పదహారు సంవత్సరాలు భారతదేశ స్వాతంత్రం కోసము మహాత్మా గాంధీతో పాటు జవహర్లాల్ నెహ్రూ గారు పదహారు సంవత్సరాలు వారు జైలు జీవితం గడిపారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే దేశ ప్రజలు, మహాత్మా గాంధీ గారు దేశ ప్రజలు, ఆ రోజు ఓట్లు ఇంకా స్టార్ట్ కాలే, ఎలక్షన్ కమిషన్ లేదు ఆ రోజున. డైరెక్ట్గా ఏకగ్రీవ తీర్మానం దేశ ప్రజలు మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో వారు ఈ భారతదేశానికి మొదటి ప్రధాని చేయడం జరిగింది. మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు పద్దెనిమిది సంవత్సరాలు వారు ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని పరిపాలించారు.
దేశ చరిత్రలో ఇంతగా దిగజారిన ప్రధానిని చూడలేదని టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు నిరంజన్ ఆరోపించారు. మొదటి దశ జరిగిన ఎన్నికల్లో వచ్చే ఫలితాలలో బీజేపీకి అనుకూలంగా రావడం లేదని భావించి కాంగ్రెస్పై ప్రధాని మోదీ విమర్శలు చేస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో మోదీ ఆరోపిస్తున్నట్లు దేశ సంపదను, మహిళల వద్దనున్న బంగారాన్ని ఇతరులకు పంచిపెడతామని ఎక్కడైనా ఉందా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి ప్రజలను తప్పుదోవ పట్టించాలని మోదీ ప్రయత్నిస్తున్నారన్నారు.
లో ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ, మోడీ గారు మాట్లాడుతూ అక్కడ అయోధ్య ఘటనకు సంబంధించినటువంటి సందర్భాన్ని ఉటంకిస్తూ పబ్లిక్ మీటింగ్లో తన స్పీచ్ను ఆపి చెప్పడం జరిగింది. దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని ఇంతకు ముందే కోరడం జరిగింది. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను ఉల్లంఘించడం ఇది మరోసారి, రెండవసారి.
కాబట్టి ఎన్నికల కమిషన్ అనేది తక్షణంగా చర్యలు తీసుకుంటే కానీ సజావుగా ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు అనే మాట మీకు మనవి చేస్తాను. రెండవ అంశం, నేషనల్ ఛానల్స్లో చాలా ప్రముఖంగా ప్రసారం కావటం జరిగింది. ఎందుకో మన స్టేట్కి సంబంధించిన ఛానల్స్ కానీ పేపర్లు కానీ ఆ ప్రస్తావన తీసుకురావటం జరగలేదు. నిన్న హైదరాబాద్ పాత బస్తీలో అసదుద్దీన్ ఓవైసీ గారు పాదయాత్ర చేస్తూ ఒక బీఫ్ షాప్ దగ్గర వెళ్ళటం జరిగింది, రహాన్ బీఫ్ షాప్. అక్కడికి వెళ్ళి ఆయన పాదయాత్ర సందర్భంలో రహాన్ బీఫ్ షాప్ జిందాబాద్, రహాన్ బీఫ్ షాప్ జిందాబాద్ అని చెప్తూ ఆప్ కాట్తే రహో అనే మాట ఆయన మనం చేయటం జరిగింది. ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కు విరుద్ధం.
ప్రజలకు ఏం చేశారని కాంగ్రెస్ బీజేపీలకు ఓట్లు వేయాలో చెప్పాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలోని తన నివాసం వద్ద సనత్ నగర్ నియోజకవర్గం brs party ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు గౌడ్కు మద్దతుగా ఎన్నికల ప్రచార రథాలను తలసాని జెండా ఊపి ప్రారంభించారు. వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. నిరంతరం ప్రజల మధ్య ఉండే పద్మారావు గౌడ్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
మీ అందరికీ నా రిక్వెస్ట్ అలా ఒకటే, మనం చెప్పుకోనికే వంద ఉన్నాయి, వాళ్ళిద్దరు చెప్పుకోనికి ఒకటి కూడా లేదు. మీకు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇస్తామని ఇచ్చిరా? గ్యాస్ సిలిండర్ కూడా కొంతమంది అకౌంట్లు వచ్చినాయి, మెజారిటీ వాళ్ళ అకౌంట్లో రాలే. కాబట్టి మనం ఇరవై ఐదో తారీఖు నాడు మనం జరిగే మీటింగ్ లోపల దయచేసి అన్ని డివిజన్ల నుంచి నేను నాయకులకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇవాళ రేపు డివిజన్లలో కూర్చొని మనోళ్ళని ముఖ్యులను పిలుచుకొని మాట్లాడండి. రెండు మూడు అంశాలు, ఒకటి పార్టీ కార్యాలయం ఎక్కడ పెట్టుకోవాలి డివిజన్లో, అది కూడా మీరు ఫైనల్ చేయండి.
కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. సోమవారం తూముకుంట మున్సిపల్ పరిధిలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్కు అందజేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డితో పాటు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ ఉన్నారు.